మనకు జూన్ జూలైలో వర్షం చర్చ పంట వేసినారు. కానీ ఆ పంట వేసినాక దాదాపు శింగనమల మండలం నందు కరువు మండలాలుగా ప్రకటించమని చెప్పని ఈరోజు ఎంఆర్ఆర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం ఎప్పుడు లేని విధంగా మధ్యస్థ కరువు అని, పూర్తి తీవ్రమైన కరువు అని రెండు పదాల్లో చెప్పింది. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఇట్లాంటి ప్రభావాలు ఎప్పుడు లేదు. కరువు అంటే కరువు, లేకపోతే లేదు. జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ని ముగుస్తుంది. కాకపోతే సెప్టెంబర్ వరకు ముగుస్తుంది. కానీ ఆగస్టు నెలలో వర్షపాతం రాకపోవడం వల్ల పూర్తిగా పంటలు ఎండిపోయి ఊడ దిగే దిగే టైంలో పూర్తిగా రైతులకు పంట రాకుండా నష్టం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా లెక్కేసిందనంటే ఇన్సూరెన్స్ కంపెనీల కోసం ఇన్సూరెన్స్ కంపెనీల కోసం కేవలం జూన్ జూలైలో పడిన వర్షపాతం, ఆ సెప్టెంబర్ చివరిలో పడిన వర్షపాతం సగటును లెక్కేస్తే కరువు లేదని చెప్పి అని ఈ రైతులు ఈరోజు మోసం చేసే పద్ధతిలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పూర్తిగా కరువు ఉంది. జిల్లాలో ముప్పై ఒక్క మండలాలు కరువు మండలాలు ప్రకటించాల్సిందే. ప్రకటించేంత వరకు రైతుల కోసం ఉద్యమం చేస్తాం. కరువు మాన్యువల్ అమలు చేయమని అడుగుతాం. కరువు ప్రకటించిన వెంటనే కరువు మాన్యువల్ అమలు చేయమంటాం. రైతులకు కరువు వస్తే విత్తనాలు సబ్సిడీ వస్తుంది, ఎరువులు ఎరువుల్లో సబ్సిడీలు వస్తాయి, తర్వాత పశువులు పశుగ్రాసం వస్తుంది, రైతు రుణాలు రీషెడ్యూల్ అవుతాయి. ఇవన్నీ రైతులకు ప్రయోజనం అవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లాకు ప్యాకేజీ కూడా వస్తుంది. ఈ ఇట్లాంటి ప్రయోజనాలు కరువు మాన్యువల్లో అమలవుతాయి. అందువల్ల మొత్తం జిల్లా అంతా ముప్పై ఒక్క మండలాలు కరువు మండలాలు ప్రకటించాలా. ప్రకటించకపోతే రైతులతో మమేకమై జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు కలెక్టరేట్ ముట్టడానికి కూడా రైతులతో సమయ సమాయత్తం చేస్తామని రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.